పునరుత్పాదక ఇంధన రంగంలో భారీగా పెట్టుబడులు పెట్టనున్నట్టు ప్రకటించిన రిలయన్స్ వచ్చే వినాయక చవితి రోజున జియోఫోన్ నెక్స్ట్ పేరిట చౌకైన స్మార్ట్ ఫోన్ విడుదల చేయనున్నట్టు ప్రకటించింది. వచ్చే మూడేళ్లలో శుద్ధ ఇంధన రంగంలో 75,000 కోట్ల రూపాయలు పెట్టుబడులు పెట్టనున్నట్టు రిలయన్స్ ఇండస్ట్రీస్ అధినేత ముఖేష్ అంబానీ ప్రకటించారు. కోవిడ్ సంక్షోభంలో కూడా అద్భుత పనితీరు కనబరిచినట్టు చెప్పిన అంబానీ ఏడాది కాలంలో రికార్డు స్థాయిలో 3,24,432 కోట్ల రూపాయల మూలధనం సేకరించినట్టు తెలిపారు.
రిలయన్స్ 44వ వార్షిక సర్వసభ్య సమావేశంలో రిలయన్స్ ఇండస్ట్రీస్ అధినేత ముఖేష్ అంబానీ పలు కీలక నిర్ణయాలు ప్రకటించారు. కోవిడ్ విపత్తు సమయంలోనూ అద్భుత పనితీరు కనబరిచామన్న అంబానీ కంపెనీ సమీకృత ఆదాయం 5,40,000 కోట్లకు చేరినట్లు వెల్లడించారు. గతేడాది 3,24,432 కోట్ల రూపాయల మూలధనాన్ని సమకూర్చుకున్నామన్న అంబానీ ప్రపంచంలోనే అతిపెద్ద పెట్టుబడుల్లో ఇది ఒకటిగా పేర్కొన్నారు. ఇదే సమయంలో కంపెనీ విస్తరణ ప్రణాళికను ముఖేష్ అంబానీ వెల్లడించారు. టెలికాం సేవలకు సంబంధించి వచ్చే వినాయక చవితికి అందరికీ అందుబాటులో ఉండే స్మార్ట్ ఫోన్ ను తీసుకురానున్నట్టు తెలిపారు. అంతర్జాతీయ సంస్థ గూగుల్ తో కలిసి ఈ ఫోన్ తేనున్నట్లు తెలిపిన అంబానీ శుద్ధ ఇంధన రంగంలో వచ్చే మూడేళ్లలో 75,000 కోట్ల పెట్టుబడులు పెట్టనున్నట్లు ప్రకటించారు. 60,000 కోట్ల రూపాయల వ్యయంతో గుజరాత్ జామ్నగర్లో శుద్ధ ఇంధనం ప్రధానంగా పౌర విద్యుత్ ఉత్పత్తికి అవసరమైన పరికరాల ఉత్పత్తికి ఉద్దేశించిన 4 ఫ్యాక్టరీలను స్థాపిస్తామని తెలిపారు. ఇందులో సౌర విద్యుత్ ఉత్పత్తిలో కీలకమైన ఫోటోవోల్టాలిక్ మాడ్యూల్స్ ఫ్యాక్టరీ, ఇంధనం నిల్వ చేసే బ్యాటరీలను ఉత్పత్తి చేసే factory, electrolyser factory, fuel cell ఫ్యాక్టరీలు ఉన్నట్లు తెలిపారు. 100 గిగావాట్ల సౌరశక్తి ఉత్పత్తి సామర్థ్యం సాధించడమే లక్ష్యంగా నిర్దేశించుకున్నట్లు అంబానీ తెలిపారు. ఈ దిశలోని వాల్యూ చైన్ భాగస్వామ్యాలు, భవిష్యత్ సాంకేతికతల కోసం మరో 15,000 కోట్లు వెచ్చించనున్నట్లు వివరించారు.
Dear shareholders, I am happy to inform you that we have started work on developing the Dhirubhai Ambani Green Energy Giga Complex on 5,000 acres in Jamnagar. It will be amongst the largest such integrated renewable energy manufacturing facilities in the world. The next 3 years, we will invest over 60,000 crores in these initiatives. We are highly inspired by the goal set by our Prime Minister, Shri Narendra Modi ji, for India to achieve 450 gigawatts of renewable energy capacity by 2030. Out of this, I am pleased to announce today that Reliance will establish and enable at least 100 gigawatts of solar energy by 2030.
Reliance Google భాగస్వామ్యంతో జియోఫోన్ నెక్స్ట్ పేరిట చవకైన స్మార్ట్ ఫోన్ అభివృద్ధి చేశామన్న ముఖేష్ అంబానీ వినాయక చవితి సందర్భంగా సెప్టెంబర్ 10న మార్కెట్లోకి విడుదల చేయనున్నట్లు ప్రకటించారు. జియోఫోన్ నెక్స్ట్ భవిష్యత్తులో భారత్లోనే కాకుండా ప్రపంచంలోనే అత్యంత చౌక స్మార్ట్ ఫోన్ గా నిలుస్తుందని అన్నారు. 5G కోసం గూగుల్ క్లౌడ్ ను వినియోగించుకోనున్నట్టు వెల్లడించారు.
రిలయన్స్ చమురు విభాగంలో భారీ పెట్టుబడులు పెట్టిన సౌదీ అరేబియా సంస్థ సౌదీ ఆరామ్కో చైర్మన్ యాసిర్ అల్రుమయాన్ను రిలయన్స్ బోర్డులోకి తీసుకుంటున్నట్లు ముఖేష్ అంబానీ వెల్లడించారు. యాసిర్ స్వతంత్ర సభ్యుడిగా కొనసాగుతారని అంబానీ తెలిపారు. అంతర్జాతీయ స్థాయిలో రిలయన్స్ ఎదుగుదలకు ఇది ప్రారంభమని అంబానీ అభివర్ణించారు.